జై ఇన్సాన్. మిత్రులారా, నిర్మల్ జిల్లాలో పన్నెండవ తారీఖు రోజున బుద్ధ జయంతి సందర్భంగా అక్కడ బుద్ధుడి విగ్రహాన్ని పెట్టి అక్కడ ఉన్నటువంటి జనాలంతా బుద్ధుని జయంతి ఉత్సవాలను జరిపే క్రమంలో అక్కడికి కొంతమంది మతవాదులు వందలాదిగా తరలి వచ్చి అక్కడ ఉన్నటువంటి మానవతావాదుల మీద, సమాజ శాంతి కోరుకునే వారి మీద దాడులు చేయడం అనేది చాలా పెద్ద తప్పు. ఆ యొక్క విషయాన్ని, అక్కడ ఆ దాడి జరిగిన విషయాన్ని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. విషయం ఏంటంటే, నిర్మల్ జిల్లాలో బుద్ధుడి విగ్రహం దగ్గర జరిగినటువంటి దాడి కేవలం అక్కడ జరిగిన మనుషుల మీదే కాదు, సమాజంలో ఉన్నటువంటి మానవతావాదుల మీద, అంబేద్కర్ వాదుల మీద, మహనీయుల ఆలోచనలో నడిచే ప్రతి ఒక్కరి మీద, ముఖ్యంగా పూలే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం మీద దాడి అని చెప్పేసి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ద్వారా తెలియజేస్తున్నాం. విషయం ఏంటంటే మిత్రులారా, మతం తలకెక్కితే మానవత్వం నశిస్తుంది అనడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. దాదాపుగా ఉత్తరప్రదేశ్, బీహార్లో జరుగుతున్నటువంటి మతోన్మాద ఘటనలు ఏవైతే ఉన్నాయో అవి కూడా దక్షిణ భారతదేశంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ లాంటి పెద్ద మతోన్మాద శక్తులు ఇక్కడ కూడా వాటిని పాటించాలని, ఇక్కడ కూడా వాళ్ళ శక్తుల్ని పెంపొందించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాయి. కానీ ఇది పెరియార్ పుట్టిన గడ్డ, డాక్టర్ బాబాసాహెబ్ పుట్టిన గడ్డ, మహాత్మా పూలే పుట్టిన గడ్డ. ఈ ద్రవిడ భారతదేశంలో మీలాంటి వాటి మీలాంటి వాళ్ళ ఆటలు సాగవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా మిత్రులారా, సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి అంశానికి మానవత్వం కావాలి, సమానత్వం కావాలి, శాంతి కావాలి. ప్రపంచ శాంతికి శరణ్యం బౌద్ధం ఒకటే. ఇది ప్రతి ఒక్కరూ గుర్తించాలని తెలియజేస్తూ, అదే విధంగా దాడులు జరిగే సందర్భంలో ఎక్కడైనా కావచ్చు, అంబేద్కర్ విగ్రహాల దగ్గర కావచ్చు, పూలే విగ్రహాల దగ్గర కావచ్చు, బుద్ధుడి విగ్రహాల దగ్గర కావచ్చు, మహనీయుల కార్యక్రమాలు చేపడుతున్న ప్రతి చోట కూడా దాడులు చేస్తున్నది బహుజనులే, దాడికి గురవుతున్నది కూడా బహుజనులే. వీటి వెనకాల ఉన్నటువంటి రాజకీయ కుట్రను ఈ దేశంలో పుట్టి పెరిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా బహుజనులు ఈ దేశ చరిత్ర తెలుసుకోవాలని, ఎవడు రాజకీయం కోసం, ఎవడు మతం కోసం ఈ కుట్రలను చేస్తున్నాడో పసిగట్టాలని ఈ దేశంలో ఉన్న బహుజనులంతా మహనీయుల ఆలోచన విధానాన్ని చదివి తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ఒకే ఏకదాటి మీదుగా ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాను. అదే విధంగా మతం కేవలం హిందూ మతం అనే కాదు, క్రైస్తవమైన, ఇస్లాం అయినా, హిందూ మతమైన వారి మతాన్ని వారు గౌరవించుకోవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. ఆ హక్కు మీకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్కరికి ఇచ్చిండు. భావ ప్రకటన స్వేచ్ఛ అనేది కూడా ఇచ్చిండు. ప్రతి మనిషి ఎలా బ్రతకాలో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా, హక్కుల ద్వారా మనకి ఇచ్చిండు. ఎదుటి వాడి హక్కుని మనం ఉల్లంఘించడం అంటే అది రాజ్యాంగ వ్యతిరేకమే. మిత్రులారా, గుర్తించాల్సింది ఏంటంటే ఇలాంటి రాజ్యాంగ వ్యతిరేకులకు రాజ్యాంగం అంటే గౌరవం ఉండదు, మనుషులంటే గౌరవం ఉండదు. మతం కోసం మనిషి ప్రాణాన్నైనా తీయడానికి వెనుకాడరు. కాబట్టి మతం అనేది నశించాలి, మనుషులందరూ వర్ధిల్లాలి అనే ఒకే ఒక్క నినాదంతో జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలి, జై ఇన్సాన్ అంటే మనిషి వర్ధిల్లాలి అనే నినాదంతో ముందుకు వెళ్తున్నటువంటి మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారని, ఈ సంఘం ద్వారా మేము ఈ ఈ యొక్క ఘటననే కాదు, సమాజంలో జరుగుతున్నటువంటి ఇలాంటి ఎన్నో అంశాలను కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మనిషికి మానవత్వమే ముఖ్యం తప్ప మతము కాదు. మనిషి పుట్టిన తర్వాతే మతం పుట్టింది, మతం పుట్టిన తర్వాత మనిషి పుట్టలేదు అనేది ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి. ఈ యొక్క అవకాశం ఇచ్చిన అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడికి వచ్చిన ఎంఎన్ఎస్ ముఖ్యులందరూ.